People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రోడ్లు సరిగా లేకుంటే పన్ను చెల్లించం. కాంగ్రెస్ సర్కారుకు బెంగళూరు ప్రజల హెచ్చరిక. ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు ట్యాక్స్ పేయర్ ఫోరం లేఖ. పాస్పోర్ట్ ఇండెక్స్లో దిగజారిన భారత్ 80 నుంచి 85వ ర్యాంకుకు పతనం. మల్లోజుల బాటలో ఆసాన్ వనం వీడుతున్న మావోయిస్టు పార్టీ అగ్రనేతలు. ట్రంప్కు మోదీ భయపడ్డారు: రాహుల్ గాంధీ. 2040లో చందమామపైకి భారత వ్యోమగామి ఇస్రో చీఫ్ నారాయణన్. ఇవేం రోడ్లు, ఇవేం డ్రైనేజీల నిర్మాణం, ఒక ప్రణాళిక పద్ధతి లేదా, నిర్మాణంలో శాస్త్రీయ విధానాలు పాటించరా అంటూ బెంగళూరు తూర్పు ప్రాంతవాసులు కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నపాటి వర్షానికే ముంచుతున్న వరదలు, అస్తవ్యస్తంగా ఉన్న రోడ్డు సంబంధిత పనులు, ప్రణాళిక లేని పౌర ప్రాజెక్టులపై వారు మండిపడ్డారు. తమకు ప్రాథమిక మౌలిక సదుపాయాలను పునరుద్ధరించేంత వరకు ఆస్తి పన్ను వసూళ్లను నిలిపివేయాలని ముఖ్యమంత్రిని డిమాండ్ చేశారు. ఆదాయపు పన్ను చెల్లింపుదారుకు ప్రాతినిధ్యం వహిస్తున్న పౌరుల సమూహమైన పానత్తూర్, వర్తూర్, బలగెరాకు చెందిన ఇండివిడ్యువల్ ట్యాక్స్ పేయర్స్ ఫోరం సభ్యులు ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు లేఖ రాశారు. పౌర సంస్థలు అశాస్త్రీయంగా, అసంపూర్ణంగా, సమన్వయం లేకుండా వైట్ ట్యాపింగ్, డ్రైనేజీ పనులను నిర్వహిస్తున్నాయని ఆరోపించారు. దీని వలన తీవ్ర వరదలు సంభవించాయని, ట్రాఫిక్, సాధారణ జీవితానికి అంతరాయం కలిగిందని వారు తెలిపారు. దీనిపై పలుసార్లు విజ్ఞప్తి చేశామని, సాక్షాత్తు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సెప్టెంబర్ 27న వరదల్లో చిక్కుకున్న వర్తూరు ప్రాంతాన్ని సందర్శించిన పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదని, అధికారులు పైపై ప్యాచ్ వర్కులతో సరిపెట్టారని మండిపడ్డారు. పన్నుల చెల్లింపునకు పౌరులు ఎంతమాత్రం వ్యతిరేకం కాదని, కానీ వారు దానికి తగ్గ మేలైన సౌకర్యాలు కోరుకుంటున్నారన్నారు. మాకు మంచి మౌలిక సౌకర్యాలు కల్పించండి, పన్ను వసూలు చేసుకోండి.
జీబీఏ ఇదే విధంగా పన్నుదారుల విజ్ఞప్తిని నిర్లక్ష్యం చేస్తే మా దగ్గర నుంచి పన్ను వసూలు చేయవద్దని ఆదేశించమని మేము మిమ్మల్ని కోరుతాం అని వారు సీఎంకు రాసిన లేఖలో పేర్కొన్నారు. పన్ను వసూలు నుంచి ప్రభుత్వం గనక మినహాయిస్తే తాము ఆ సొమ్ముతో సొంతంగానే మౌలిక సౌకర్యాలు మెరుగుపరుస్తామని, ప్రభుత్వంపై ఎంతమాత్రం ఆధారపడమని ఫోరం సభ్యులు పేర్కొన్నారు. కాగా ఫోరం సభ్యులు చేసిన ఆరోపణలు ఇంజనీర్లు తిరస్కరిస్తూ రోడ్ వర్క్స్ మాన్యువల్ ప్రకారం అంతా శాస్త్రీయంగానే పనులు చేపట్టామని తెలిపారు. శక్తివంతమైన పాస్పోర్ట్ జాబితాలో భారత్ ర్యాంకు దిగజారింది. 2025 హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో 57 దేశాలకు వీసా రహిత ప్రయాణ సదుపాయం ఉన్న భారత్ ర్యాంకు 85కు పడిపోయింది. గతేడాది 62 దేశాలకు వీసా రహిత ప్రయాణ సదుపాయం ఉన్న భారత్ పాస్పోర్ట్ ఇండెక్స్లో 80వ ర్యాంకులో ఉండేది. 193 దేశాలకు వీసా ఫ్రీ యాక్సెస్ ఉన్న సింగపూర్ అత్యంత శక్తివంతమైన పాస్పోర్టుగా మొదటి ర్యాంకులో ఈ ఏడాది కూడా కొనసాగింది. 190 దేశాలకు వీసా ఫ్రీ యాక్సెస్తో the Korea రెండవ ర్యాంకులో, జపాన్ మూడవ ర్యాంకులో ఉంది. మావోయిస్టు పార్టీ అగ్రనేతలు ఒకరి తర్వాత ఒకరు వనం వీడి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మావోయిస్టు పార్టీ దళాలపై కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన యుద్ధంతో ఎవరు దారి వారు చూసుకున్నారు. దీనికి తోడు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతితో ఆ పార్టీ కకావికలమవుతుంది. ఆయన స్థానాన్ని తిప్పిరి తిరుపతితో భర్తీ చేసిన నాటి నుండి మావోయిస్టు పార్టీలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు పార్టీకి చెందిన 60 మంది ముఖ్య సభ్యులు, కార్యకర్తలతో కలిసి లొంగిపోవడం వలన ఆ పార్టీకి పెద్ద నష్టమే వాటిల్లిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మల్లోజుల బాటలో మరో కీలక సభ్యుడు most wanted Takkallapalli Vasudevarao alias Ashanna alias Rupesh సైతం లొంగుబాట పడుతున్నట్లు సమాచారం. ఇప్పటికే మావోయిస్టు పార్టీలో దాదాపు కేంద్ర, రాష్ట్ర కమిటీలు తుడిచిపెట్టుకుపోయినట్లయింది. ఆశాన్న కోల్పోతే ఆ పార్టీకి మరో భారీ షాక్ తగిలినట్టే. ఛత్తీస్గఢ్ రాష్ట్రం కాంకేర్ జిల్లాలో 50 మంది మావోయిస్టులు, సుక్మా జిల్లాలో 27 మంది మావోయిస్టులు బుధవారం పోలీసుల ఎదుట లొంగిపోయారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోళ్లపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఇకపై రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయరాదని ఈ మేరకు ప్రధాని మోదీ తనకు హామీ ఇచ్చారని ట్రంప్ చెప్పారు. ట్రంప్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తాజాగా స్పందించారు. ఈ మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై విరుచుకుపడ్డారు.
ట్రంప్ను చూసి మోదీ భయపడ్డారని ఎద్దేవా చేశారు. ఈ మేరకు పలు ప్రశ్నలు సంధిస్తూ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ప్రధాని మోదీ భయపడుతున్నారు. రష్యా చమురు కొనుగోళ్లపై ట్రంప్ ప్రకటన చేసేందుకు ప్రధాని అనుమతి ఇచ్చారు. అమెరికా పదే పదే తిడుతున్నా కూడా అవేమి పట్టించుకోకుండా వారిని అభినందిస్తూ శుభాకాంక్షల మెసేజ్లు పంపుతూనే ఉన్నారు. ఆర్థిక మంత్రి అమెరికా పర్యటనను రద్దు చేశారు. ఈజిప్టులోని షర్మ్ ఎల్ షేక్లో సోమవారం జరిగిన గాజా శాంతి ఒప్పందం కార్యక్రమానికి ప్రధాని వెళ్లలేదు. ఆపరేషన్ సింధూర్పై ట్రంప్ ప్రకటనలను ఖండించలేదు అని రాహుల్ తన ట్వీట్లో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ అవుతోంది. భారత అంతరిక్ష రంగ అభివృద్ధి కోసం అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపట్టినట్లు ఇస్రో చీఫ్ వి నారాయణన్ తెలిపారు. వీటిలో 80,000 కేజీలను మోసుకెళ్లే రాకెట్ల తయారీ, 2026లో వ్యోమమిత్ర అనే రోబోను అంతరిక్షంలోకి పంపడం, 2035 నాటికి జాతీయ అంతరిక్ష కేంద్రం, చంద్రుడిపై అధ్యయనం కోసం వీనస్ ఆర్బిటార్ మిషన్ తయారీ వంటి లక్ష్యాలను ఏర్పరచుకున్నట్లు వెల్లడించారు. అంతరిక్ష మిషన్లో artificial intelligence, robotics, big data వంటి వాటిని ఉపయోగించడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. 2040లో వికసిత భారత్ దూతగా భారతీయ వ్యోమగామి చందమామపై అడుగుపెట్టనున్నాడని నారాయణన్ తెలిపారు. 2027లో చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్ర మిషన్ ట్రాక్లో ఉందని వెల్లడించారు. 2040 నాటికి తొలి మానవ సహిత చంద్రయానం చేపట్టాలని ప్రధాని దిశానిర్దేశం చేశారని, అందుకనుగుణంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ మారేందుకు అంతరిక్ష కార్యక్రమంలో ఈ యాత్ర కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. చంద్రుడి ఉపరితల నమూనాలను భూమికి తీసుకువచ్చేందుకు 2027లో ప్రతిష్టాత్మకంగా చంద్రయాన్ 4 ప్రయోగాన్ని చేపట్టనున్నట్లు ఇస్రో చీఫ్ తెలిపారు. కొన్నేళ్ల క్రితం అంతరిక్ష రంగంలో రెండు లేక మూడు స్టార్టప్లు మాత్రమే ఉండేవని, ప్రస్తుతం ఉపగ్రహాల తయారీ, ప్రయోగ సేవలు, అంతరిక్ష ఆధారిత డేటా విశ్లేషణలపై అధ్యయనం కోసం 300 కంటే ఎక్కువ స్టార్టప్లు పనిచేస్తున్నాయని ఇస్రో చీఫ్ అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.